Hi students and parents, మరి JEE JoSAA counselling అయితే అందరూ అప్డేట్ చేస్తున్నారని అనుకుంటున్నాను. మనకి మరి గుడ్ న్యూస్, మనకి త్రిబుల్ ఐటీలో మీ అందరికీ తెలుసు, త్రిబుల్ ఐటీలో మనకి వచ్చేసి పదమూడు వందల తొంభై నాలుగు సీట్స్, తొంభై ఐదు సీట్స్ అయితే పెరిగినాయి. నేను ఆల్రెడీ వీడియో చేశా. త్రిబుల్ ఐటీలో మనకి ఎన్ని పదమూడు వందల తొంభై ఐదు. కానీ త్రిబుల్ ఐటీలో కొన్ని కాలేజెస్లో పెరిగినాయి, అది కూడా చూసాం. మరి కాలేజెస్లో ఏ బ్రాంచెస్లో పెరిగినాయి, ఏ బ్రాంచెస్లో మరి సీట్స్ పెరిగినాయి, ఏ కాలేజ్ ఏ త్రిబుల్ ఐటీలో ఏ బ్రాంచెస్లో సీట్స్ పెరిగినాయి వీడియోలో చూద్దాం. వీడియోని తప్పక మరి స్కిప్ చేయకుండా చూడండి ప్రతి ఒక్కరు కూడా. ఏమైనా మీరు JoSAA కౌన్సిలింగ్లో ఏమైనా ఈ బ్రాంచెస్ కొత్త బ్రాంచెస్ అయితే యాడ్ అయినాయి, ఈ బ్రాంచెస్ పెట్టుకున్నారో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. If you are మరి మీరు అప్డేట్ చేసుకున్నారు, if you are not done you do it immediately, do it. మనకి ఎనిమిదో తారీఖు లాస్ట్ డేట్ కాబట్టి మనకి ఇంకా ఓన్లీ వన్ డే ఉంది. మనకి టైం అంటే ఎందుకంటే టైం ఫాస్ట్గా రన్ అవుతుంది, అందుకని మీరు కూడా టైంతో పాటు పరిగెత్త. ఇక్కడ బ్రీఫ్గా చెప్తాను. మనం మనకి త్రిబుల్ ఐటీలో ఏంటంటే మనకి అప్డేట్ అయిన సీట్స్ ఇక్కడ చూడండి. ఇక్కడ అరవై ఐదు సీట్లు వచ్చేసినాయి మనకి. అరవై ఐదు సీట్లు Triple I T design and manufacturing మరి కాంచీపురంలో, కర్నూలులో నాలుగు ఇట్లా రావటం అయితే జరిగింది. అగర్తలాలో ముప్పై సీట్లు నలభై నాలుగు, కళ్యాణిలో వెస్ట్ బెంగాల్ నలభై, ఇట్లా వన్ ఎయిటీ సీట్స్ పెరగటం జరిగింది. ఉదోరల సేనాపతి మణిపూర్లో పెరగటం జరిగింది. తిరుచిలో డెబ్భై ఐదు, మొత్తం కలిపేసి మనకి పదమూడు వందల తొంభై ఐదు సీట్స్ అమ్మ. ఈ పదమూడు వందల మరి వివిధ బ్రాంచులు ఏ బ్రాంచుల్లో పెరిగినని ఒక మరి మన మరి మన mentorship తీసుకున్న సబ్స్క్రైబర్ అడిగారు. దానికోసం నేను లిస్ట్ ప్రిపేర్ చేస్తే మరి లిస్ట్ ప్రిపేర్ చేశాను, వాళ్ళకు కూడా షేర్ చేశాను. మన mentorship తీసుకున్న వాళ్ళందరికీ కూడా ఈ లిస్టు షేర్ చేస్తా, ఇమ్మీడియట్గా షేర్ చేస్తాను. ఒకసారి మీరు అప్డేట్ చూసుకోండి. మన mentorship తీసుకున్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ లిస్టు తయారు చేశాను నేను. మన ఆల్రెడీ నేను ట్వంటీ ట్వంటీ ఫోర్ డేటాని twenty twenty four seat matrix twenty twenty five seat matrix difference తీసుకుంటే ఇలా మాన్యువల్గా మరి ఈ లిస్టు తయారు చేయడం జరిగింది. మనకి చూసినట్టయితే మరి ఇది అటల్ బిహారీ గ్వాలియర్ అమ్మ. గ్వాలియర్లో దీనికి సంబంధించిన అప్డేట్ ఏంటంటే గ్వాలియర్లో అటల్ బిహారీ గ్వాలియర్లో డెబ్బై ఈ సీట్స్ పెరిగినాయి. కంప్యూటర్ సైన్స్ పెరిగింది, మ్యాథమెటిక్స్ అండ్ సైంటిఫిక్ కంప్యూటర్ ముప్పై అరవై చేశారు. మరి అదేవిధంగా అటు గ్వాలియర్లో ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రికల్ నలభై అరవై చేశారు. కంప్యూటర్ సైన్స్ సిఎస్సి గ్వాలియర్లో ఇది అలహాబాద్ అట్టుకోండి, ఇది ఎనభై తొమ్మిదిని ఎనభై ఐదు చేయటం జరిగింది. ఇది కూడా డిజైన్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్, ఇది కాంచీపురం, ఇది కాంచీపురం ఇది కాంచీపురంలో ఎనభై తొమ్మిదిని ఇక్కడ తగ్గించారు, ఇక్కడ కూడా తగ్గించారు, ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత కాంచీపురంలో మీరు చూసినట్టయితే ఇది కొత్త బ్రాంచ్ అమ్మ. ఇది నేను ఎల్లో మార్క్ చేసింది కొత్త బ్రాంచ్ని యాడ్ చేశారు.
యాడ్ చేయటం వల్ల వీళ్ళు ఇంజనీరింగ్ ఫిజిక్స్ పదిహేను సీట్లు అయితే కాంచీపురంలో పెరిగినాయి. మరి ఇన్స్టి Indian Institute of Information Technology మరి ఇది కాంచీపురంలో ఎనభై ఐదు ఎనభై ఆరు అంటే ఒక సీటు పెరిగింది. మరి కాంచీపురంలో డిజైన్ అండ్ ఇంజనీరింగ్ ఇరవై సీట్లు కొత్త సీట్లు. ఈ ఎల్లో మార్క్ చేసినవన్నీ కొత్త కొత్త బ్రాంచెస్, న్యూ బ్రాంచెస్, అది గుర్తుపెట్టుకోండి. న్యూ బ్రాంచెస్ ఎల్లో మార్క్ చేసిన న్యూ బ్రాంచెస్. మా అరవై ఆరును అరవై ఎనిమిది చేశారు, కొద్దిగా పెరిగినాయి. కాంచీపురంలో కొత్త బ్రాంచ్లు ఇరవై ఇరవై యాడ్ చేశారు. B Tech in electronics and communication engineering, M Tech in communication systems, master of technology ఇరవై యాడ్ చేయడం జరిగింది. ఇది కూడా యాడ్ చేశారు. ఇది తర్వాత ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ మరి చూసినట్టు నలభై నలభై ఆరు ఇక్కడ ఇక్కడ కూడా యాడ్ చేశారు. బీటెక్స్, రోబోటిక్స్ ఇవి కాంచీపురంలో యాడ్ చేయటం జరిగింది. మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడ డెబ్బైని ఇక్కడ తగ్గించారు, డెబ్బై తొమ్మిదిని డెబ్బై చేశారు. కొన్ని వాటిల్లో కొద్దిగా లైట్గా తీసేశారు, కొన్ని వాటిల్లో పెంచారు. ఇక్కడ కూడా కాంచీపురంలో అరవై ఐదుని అరవై ఏడు రా చేయటం జరిగింది. మెకానికల్ ఇంజనీరింగ్ యాభై నాలుగుని అరవై ఏడు చేశారు కాంచీపురము. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అరవై మూడు చేశారు. ఇది లిస్ట్ అయితే భారీగానే ఉంది. మెకానికల్ ఇంజనీరింగ్ని కాంచీపురంలో ఇరవై ఇరవై మూడు చేయటం జరిగింది. ఈ విధంగా మరి ఇది చూసినట్టయితే ఇక్కడ ఇక ఇది ఈ డేటా ఏంటంటే కర్నూలు డేటా. ఇది కర్నూలు డేటా. ఇక్కడ నేను ఇది మిస్ అయిపోయింది. నేను మన సబ్స్క్రైబర్లకి, మనకి ఎవరికైనా mentorship తీసుకున్న వాళ్ళందరికీ లిస్ట్ని సపరేట్గా మీకు వాట్సాప్లో పంపిస్తానమ్మా. ప్రతి ఒక్కరు కూడా మీరు ఎవరైనా పంపిపోతే మీరు నాకు పింగ్ చేయండి. మన mentorship తీసుకున్న వాళ్ళందరూ సబ్స్క్రైబర్లు కూడా పింగ్ చేయండి. ఇక్కడ అగర్తలాలో చూసినట్టయితే మీకు డెబ్బైని వంద చేసాడు సిఎస్సి బ్రాంచ్ని. అక్కడ సిఎస్సి ఒకటే ఉంది, అగర్తలా త్రిబుల్ ఐటీలో సిఎస్సి ఒకటే ఉంది. తర్వాత Indian I I T triple I T West Bengal కళ్యాణ్లో కొత్త బ్రాంచ్ వచ్చింది. C S C with cyber security four ఇరవై రెండు సీట్స్ వచ్చేసి. ఇక్కడ కళ్యాణిలో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సైన్స్లో ఇరవై రెండు, ఇది కొత్త బ్రాంచ్. గుజరాత్లో వదోదర ఈసీఈలో నూట ఇరవై సీట్లు యాడ్ చేశారు, అది గుర్తుపెట్టుకుని. ఈ సీట్లు ఇవన్నీ మీ జోసాలో ఉండయా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. మీ జోసాలో ఒకసారి ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. మరి అదేవిధంగా మరి గుజరాత్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అరవై సీట్లు యాడ్ అయినాయి. మరి త్రిబుల్ IT మణిపూర్లో మణిపూర్లో ముప్పై ఐదుని నూట ముప్పై రెండు చేశాడు. ఇక్కడ మణిపూర్లో నూ ముప్పై ఐదు ముప్పై రెండు చేశాడు. మరి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ముప్పై రెండు చేశాడు. తర్వాత సిఎస్సి ఏఎంఎల్ ఇక్కడ యాభై ఐదుని కూడా ఇక్కడ ముప్పై రెండు చేశాడు. యాభై ఐదుని ముప్పై రెండు చేయటం జరిగింది. త్రిబుల్ IT మణిపూర్లో కొత్త బ్రాంచ్ అమ్మ, ఇది కొత్త బ్రాంచ్ కంప్యూటర్ సైన్స్ ఇది స్పెషలైజేషన్ క్వాంటమ్ టెక్నాలజీస్ అంట. ఇది అరవై ఆరు సీట్స్ ఉండే. దీనిలో C S C with cyber security అరవై ఆరు సీట్స్ ఉన్నాయి. తిరుచిరాపల్లి సిఎస్సి ఆర్టిఫిషియల్ అంటే డేటా సైన్స్ ముప్పై ఎనిమిది సీట్లు, కొత్త బ్రాంచెస్. ఇవన్నీ కూడా కొత్త బ్రాంచెస్ యాడ్ చేయడం అయితే జరిగింది. ఇది మీ లైఫ్కి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, స్కిప్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మరి ఎవరైనా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ వీడియోని షేర్ చేయండి. మరి మన ఈ యొక్క mentorship ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి ఈ వీడియోని నేను వాట్సాప్లో షేర్ చేస్తాను ఇమీడియట్, ఎందుకంటే వాళ్ళు కష్టపడకుండా డైరెక్ట్గా చూసుకుంటారు, వీడియో చూసుకోకుండా మన మెంటర్స్ కాబట్టి, mentorship తీసుకున్నారు కాబట్టి వాళ్ళకి షేర్ చేయడం జరుగుతుంది. తిరుచిరాపల్లిలో ఈసీఈ విఎల్ఎస్ఐలో ముప్పై ఏడు సీట్లు వచ్చినాయి అమ్మ ఇక్కడ. ధార్వాడలో త్రిబుల్ IT ధార్వాడలో సిఎస్సి నూట రెండు వందల నలభై సీట్స్ వచ్చినాయి. ఇక్కడ డేటా సైన్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నూట మూడుని ఏం చేశాడు, ధార్వాడలో నూట నలభై నాలుగు సీట్లు చేశాడు. రాంచీలో యాభై సీట్లు చేశారు, యాభై సీట్లు జరిగింది. మరి నాగపూర్లో సిఎస్సి అరవై ఆరుని డెబ్భై రెండు చేశారు. నాగపూర్లో సిఎస్సి అరవై డేటా సైన్స్ అనలిటిక్స్ అరవై ఆరుని డెబ్బై రెండు సీట్లుగా పెరగడం జరిగింది. ఇక్కడ పెంచారు, అన్నీ డెబ్బై రెండే చేశారు నాగపూర్లో. నాగపూర్లో C S C human computer interaction gaming technology అంటారు, గేమింగ్ దీనిలో డెబ్బై రెండు వచ్చేసినాయి. మరి చూసిన త్రిబుల్ ఐటీస్ని ఎవరు వదలొద్దు. త్రిబుల్ ఐటీస్లో మంచిగా పదమూడు వందల సీట్స్ పెరగటం జరిగింది. పదమూడు వందల తొంభై నాలుగు అంత సీట్స్ పెరిగినాయి కదా, చూపించాను. ఇక్కడ త్రిబుల్ ఐటీని ఎవరు వదలొద్దు. మీకు ఇదే మరి ఎనిమిదో తారీఖు అయితే లాస్ట్ డేటు, అరవై ఆరు డెబ్బై రెండు గుర్తుపెట్టుకోండి. డేట్స్ అయితే గుర్తుపెట్టుకోండి. తర్వాత సిఎస్సి రెండు వందల ఇరవై మూడు రెండు వందల పదహారు ఇక్కడ తగ్గించాడు, మైనస్ చేశాడు, ఇక్కడ మైనస్ చేశాడు, ఇక్కడ మైనస్. మరి పూణేలో అయితే ఇక్కడ ప్లస్ అయినాయి మూడు వందల ఆరు, ఆల్మోస్ట్ ఆల్ ఎనభై సీట్ల దాకా పెరగడం జరిగింది. మరి ఈసీఈలో ఇక్కడ ఒక ముప్పై సీట్లు దాకా పె పెంచారు, ముప్పై ప్లస్ చేశారు. భోపాల్లో సిఎస్సి ఇక్కడ ఒక ప్లస్ థర్టీ యాడ్ అయినాయి, థర్టీ యాడ్ అవ్వటం జరిగింది. చూసాను చూడండి ఇక్కడ మరి ఎంత లిస్టు ప్రిపేర్ చేయడం కూడా నాకు టైం పట్టింది, టూ అవర్స్ పట్టింది. ఎందుకంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ డేటాకి వెళ్ళాలి, ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేటాని రెండింటిని దగ్గర పెట్టుకుని డిఫరెన్స్ అమౌంట్ని తీసాం. అసలు ఎన్ని సీట్లు సిఎస్సి భోపాల్లో, భోపాల్ త్రిబుల్ ఐటీలో ఇక్కడ ప్లస్ థర్టీ యాడ్ అయినాయి. మరి వన్ ఫిఫ్టీ వన్ ఎయిటీ కదా. ఇక్కడ భోపాల్లో mathematics and computing thirty plus, ఇది కొత్త branch, Bhopal mathematics and computing కొత్త బ్రాంచి. మరి త్రిబుల్ IT మరి bonus computer science cyber security ఇక్కడ ప్లస్ థర్టీ యాడ్ అయినాయి, ఇది ఆల్రెడీ ఉన్న బ్రాంచ్కి. సిఎస్సి భోపాలులో సిఎస్సి డేటా సైన్స్లో ఇక్కడ ఒక థర్టీ యాడ్ అయినాయి, గుర్తుపెట్టుకోండి. భోపాల్ సిఎస్సి ఆర్టిఫిషియల్ ఇక్కడ ప్లస్ థర్టీ యాడ్ అయినాయి, చూసుకోండి. మరి అంత ఎందుకంటే మనకు టైం లేదు ఎక్కువ. ఎనిమిదో తారీఖు అంటే ఈరోజు రేపు టు రేపు ఈవినింగ్ లోపల అందరూ క్లియర్ చేసుకోండి. రేపు ఈవినింగ్ లోపు అందరూ ఎంత ఎంత పెడతారో ఆల్మోస్ట్ ఆల్ అంత పెట్టేసుకోండి. తర్వాత మనకి ఫిజిక్స్ కంప్యూటేషనల్ ఇంజనీరింగ్ కొత్త బ్రాంచ్ భోపాల్లో వచ్చింది. సూరత్లో కొత్త బ్రాంచ్ ముప్పై ఆరు సీట్లు వచ్చినాయి. త్రిబుల్ ఐటీలో కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ ఆర్టిఫిషియల్ ముప్పై ఆరు సీట్లు వచ్చేసినాయి.
నూట ఇరవై సీట్లేమో ఇక్కడ సూరత్లో నూట ఇరవై సీట్లు వచ్చినాయి. మరి వడోదర ఇంటర్నేషనల్లో అరవై సీట్లు పెరిగారు పెరిగినాయి. మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వడోదర ఇంటర్నేషనల్ క్యాంపస్లో అరవై సీట్లు పెరిగినాయి. ఇది స్టూడెంట్స్, మరి ఎంతమందికి ఇది మీ జోసా కౌన్సిలింగ్లో అప్డేట్ చేసుకున్నారా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇది ఐఐటి త్రిబుల్ ఐటీలో ఉన్న న్యూ బ్రాంచెస్, న్యూ సీట్స్. కొత్తగా ఎవరైనా ఉంటే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. mentorship కావాలంటే తీసుకోండి, that is up to you. మన mentorship మరి మీకు ఎనిమిదో తారీఖును లాస్ట్ డేటు చూసుకోండి. ఇక్కడ చూసండి డేటు ఎనిమిదో తారీఖు ఎనిమిది గంటలకి అందరూ కంప్లీట్ చేసుకోండి మీ మీ యొక్క చాయిస్ ఫిల్లింగ్ మొత్తం కంప్లీట్ చేసుకోండి. అందుకనే ఏడు, ఇప్పుడు ఆరో తారీఖు కదా, ఏడు ఈవినింగ్ కల్లా కంప్లీట్ చేసుకోండి. ప్రతి ఒక్కరు చాయిస్ ఫిల్లింగ్ ఏడు రేపు నైట్ కల్లా కంప్లీట్ చేసుకోండి. మీ చాయిస్ ఫిల్లింగ్ కంప్లీట్ చేసుకోకపోతే మీరు ఇబ్బందులు పడతారు. మనకి ఇక్కడ ప్రీ ప్రీపేమెంట్ ఆఫ్ ఇక్కడ prepayment of seat accept fee start చేసేది. కొంతమంది ప్రీపేమెంట్ కూడా చేయొచ్చు, మీ ఇష్టం. మీరు ప్రీపే ఒక టెన్ థౌజండ్ ఎంతో పే పే చేయండి, ఇబ్బంది ఏం లేదు. మళ్ళీ ప్రీపేమెంట్ ఎందుకు? ప్రీపేమెంట్ కన్నా దానికన్నా మరి సీట్ వచ్చిన తర్వాత ఫీజు పేమెంట్ చేస్తే ఇంకా మంచిది. ఫీజు పేమెంట్ చేస్తే ఎనిమిదో తారీఖు ఎనిమిది గంటలకల్లా ప్రీపేమెంట్ చేయొచ్చు. మీ ఎనిమిదో తారీఖు ఎనిమిది గంటలకల్లా మీ యొక్క చాయిస్ ఫిల్లింగ్ని కంప్లీట్ చేసుకోండి. ఇది మీ యొక్క సెల్ ఫోన్లో రికార్డ్ చేసుకోండి. దీనికి ఏంటంటే display of mock seat allocation one based on choices filled in by candidate as June eighth June eighth twenty twenty కిల్లా complete చేసుకోవాలి. జూన్ ఎయిత్కి ఎయిత్ పిఎంకి నైటు జూన్ ఎనిమిదో తారీఖును నైట్ ఎనిమిది గంటలకల్లా మీ యొక్క చాయిస్ ఫిల్లింగ్ కంప్లీట్ చేసుకుంటే తొమ్మిది తొమ్మిదో తారీఖు ఏం చేస్తారంటే మాక్ సీట్ అలొకేషన్ వస్తుంది. గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టి ఎవరైనా మెంటర్స్లో జాయిన్ అవ్వాలంటే మీరు మెంటర్స్లో జాయిన్ అవ్వకపోయినా మీరు కరెక్ట్గా పెట్టుకుంటే నాకు అదే హ్యాపీ. కరెక్ట్గా పెట్టుకోవాలని మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వమంటే మీరు కరెక్ట్గా పెట్టుకుంటే మీరు హ్యాపీగా మీకు సీట్ రావటమే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇంకా ఎవరైనా మెంటర్లో మెంటర్షిప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే మరి వీరు మీరు టూ థౌజండ్ రూపీస్ పే చేయండి. ఇక్కడ this is not mandatory అమ్మ, నేను ఇది this is not business కాదు ఇది. ఎందుకంటే మీకోసం ప్రతి ఒక్కరికి టైం టైం స్పెండ్ చేయాలి కదా. ఒక్కొక్కరికి టెన్ మినిట్స్ నాతో mentorship జాయిన్ అయిన స్టూడెంట్స్ కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ రోజు కాల్ చేస్తారు. ఒక్కొక్కరికి టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ కూడా టైం అవుతుంది. ఎందుకంటే గత టూ మంత్స్ నుంచి వన్ మంత్ నుంచి కాల్ చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే అలాంటి మనం లెక్క పెట్టుకోవాలి. మనం మెంటర్షిప్లో వాళ్ళు అఫీషియల్గా జాయిన్ అయ్యారు కాబట్టి ఫ్రీ అనేసరికి అందరూ చేరతారు, అందరికీ మనం సపోర్ట్ ఇవ్వలేము. మనం నేను కూడా మనిషినే కాబట్టి అందరితో మాట్లాడాలి. ఇప్పుడు మీ mentorship చేరాలని కొంత కంట్రోల్ అవుతారనమాట. మరి కావాలంటే కొద్దిగా మరి నిన్న మొన్న కూడా రెండు మూడు రోజుల నుంచి బిజీగా ఉన్నాను. తర్వాత ఎవరైనా హెల్ప్ కావాలంటే మరి మే పేమెంట్ కట్టేసి నా మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. This is not forcible, I'm not forcing anybody. If you are interested you can join. మీరు లాభం పొందాలనుకుంటే నా నుంచి కానీ మరి మంచి సీట్స్ కానీ త్రిబుల్ ఐటీలో సీట్లు ఇలా అన్నీ ప్రొవైడ్ చేస్తున్నా కదా. నేను సీట్స్ పొందాలనుకుంటే, లాభం పొందాలనుకుంటే మీరు mentorshipలో జాయిన్ అవ్వండి, లేకపోతే మీరే పెట్టుకోవచ్చు. All the best student. ప్రతి ఒక్కరికి మంచి సీట్ రావాలని మన ఛానల్ తరపున కోరుతున్నాను. All the best, thank you, bye.